వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోనో మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఈ మామిడికాయలు తెచ్చుకున్నాం, పై పొట్టు తీసినాం. ఇది ఒక్క కిలో మామిడికాయ వక్కలు. మామిడికాయ వక్కలు, జీలకర్ర, జీలకర్ర ఆవాలు, మెంతులు, ఎల్లిపాయలు, కారపొడి, ఉప్పు, ఆవాల పొడి, అదేంటి
మెంతి పొడి.
మెంతి పొడి, ఎల్లిపాయ దంచుకున్నది, మెంతి పొడి, ఉప్పు పొడి. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ గిన్నె పెట్టి అందులో ఈ పల్లి నూనె పావు కిలోకు కొంచెం ఎక్కువ పోసుకున్నాం. ఇప్పుడు దీనికి కాగనివ్వాలి నూనెను. మెంతులు, ఆవాలు ఇందులో వేసుకోవాలి. శనగపప్పు పిరికడంత, ఎండుమిరపకాయలు ఐదు, ఉల్లిపాయ కచ్చపిచ్చ దంచుకున్న ముద్ద దూరగా గోలనివ్వాలి. రెండు చెంచాల పసుపు ఇందులో కలుపుకుంటున్నాం. ఇప్పుడు ఇక్కడ ఎల్లిపాయలు, ఉప్పు దోశ గ్రామ్, రెండు చెంచాల మెంతి పొడి, మూడు చెంచాలు జీలకర్ర పొడి, ఆవాల పొడి నాలుగు చెంచాలు, ఉప్పు పొడి అర్ధపావు, కారపొడి దోశ గ్రామ్. మొత్తం కలుపుకోవాలి. మామిడికాయ వక్కలు ఇందులో వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి మామిడికాయ వక్కలను. ఇలా మొత్తం వక్కకు ఈ ఉప్పు కారం అన్నీ కలిసి కా పట్టియాలి. పట్టిన తర్వాత మొత్తం కలగలుపుకున్న తర్వాత దీనిని ఒక మడతమానలో ఎత్తుకోవాలి. మడతమాన కానీ మట్టి కుండలు కానీ పెట్టుకోవచ్చు. ఇది మడతమాన అయితే చాలా మంచిగా ఉంటుంది, మట్టిదైనా బాగానే ఉంటుంది. పూర్వకాలము ఈ తొక్కులు మట్టి కుండలలోనే పెట్టుకునేవారు, ఇప్పుడు మడతమానలో పెట్టుకుంటున్నారు. తొక్కు రెడీ అయింది, గుమగుమలాడుతుంది. ఇది వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. ఈ తొక్కు ఒక సంవత్సరం దాకా నిల్వ ఉంటుంది ఇలా పెట్టుకుంటే. మామిడికాయ తొక్కు రెడీ అయింది.